అటువంటి వసంత నవరాత్రులలో విశేషించి ఇవాళ ప్రదోష వేళకి పంచమి తిథి ఉంది. పంచమి అమ్మవారి యొక్క స్వరూపం. అందుకే పంచమి పంచసంఖ్యేసి పంచసంఖ్యోపచారిణి అని పంచభూత తత్వముగా ప్రకాశించేటటువంటి ప్రకృతి స్వరూపిణి అమ్మవారే. అటువంటి పంచమి ప్రదోష వేళకి ఉండగా సోమవారం యొక్క ప్రదోషం ఇవాళ స ఉమ. అందుచేత మరింత విశేషం. ఆవిడ చంద్రమండల మధ్యగా అని చంద్రమండలం యొక్క మధ్యలో ఉంటుంది ఆ తల్లి. అంత విశేషమైనటువంటి రోజున శివకేశవుల యొక్క ఆలయాలు రెండూ ఒకే ప్రాంగణంలో ఉండి ఒక దేవాలయం నీడ ఇంకొక దేవాలయం మీద పడుతుంటే వాటి మధ్యలోంచి ప్రదక్షిణం చెయ్యడం జన్మజన్మాంతర సుకృతం అంటుంది శాస్త్రం. అలా ఒక్క ప్రాంగణంలో సాధ్యం కాదు. అది ఒక్క ఈ విశాఖపట్టణం కొమ్మాదిలోనే అష్టలక్ష్మి దేవాలయంగా ఇక్కడ శ్రీ మహావిష్ణువు విరాజమానుడై ఉంటే పక్కన స్ఫటికలింగంగా పరమేశ్వరుడు సర్వమంగళాదేవతతో కలిసి ఉన్నాడు.